అజన్న అజన్న
కొంచెం బ్యాక్ రా, కొంచెం బ్యాక్ రా, కొంచెం జరగండి అన్న మీరు. నవీన్ వెనకరా. ఓకే. శ్రీకాంత్ కొంచెం వెనకరా.
తీసింది.
Thank you sir.
కొంచెం ఫోన్ ఎంత
నవీన్.
బస్సు కొనుక్కుని ఇక రావాలి.
నమస్కారం, నేను అద్వైత వర్షిని. నేను ఎంబీబీఎస్ థర్డ్ ఇయర్ స్టూడెంట్ని, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో చదువుతున్నాను. ఈరోజే మాకు ఆ, సెంట్రల్ మినిస్టర్ బండి సంజయ్ గారు మరియు బండి పార్థసారథి రెడ్డి గారు ఒక కొత్త బస్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దీనివల్ల మాకు ఎంతో ఉపయోగం ఉండబోతుంది. ఇన్ని రోజులు మాకు పోస్టింగ్స్కి కాలేజ్కి వెళ్ళడం కష్టంగా ఉండేది. ఇప్పటి నుంచి అదంతా సులువుగా అయిపోతుంది. Thank you central minister Shri Bandi Sanjay గారు, పార్థసారథి రెడ్డి గారు.